అందరికీ నమస్తే, welcome to R Telugu. అయితే రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వం మంత్రివర్గ సమావేశంలో కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుని ఉన్నారు. అందులో ప్రధానంగా తెలంగాణ తల్లి రూపం మార్పు, అది రాష్ట్ర చిహ్నం మార్పు, అదేవిధంగా రాష్ట్ర గేయం మార్పు, ఇవి ఆ తర్వాత హైకోర్టుకు 100 ఎకరాల స్థలం కేటాయించడం, ఆ తర్వాత 500 గ్యాస్ కనెక్షన్ అని, ఆ తర్వాత 200 యూనిట్ల వరకు కరెంటు ఫ్రీ అని, ఇవన్నీ మంచి నిర్ణయాలు అయినప్పటికీ ఇంకొక నిర్ణయం ఏంటంటే TS నుంచి TG గా ప్రస్తుతం ఏదైతే రిజిస్ట్రేషన్ అయిన వాహనాలు ఉన్నాయో, వాటిని TS నుంచి TG గా మార్చే ప్రయత్నం చేస్తుంది. అయితే తెలంగాణ వచ్చిన కొత్తలో ప్రతి ఒక్కరూ అదే అనుకున్నారు, తెలంగాణ కాబట్టి టీజీనే ఉంటుందేమో అని అందరూ భావించారు. కానీ గత ప్రభుత్వంలో కేసీఆర్ దాన్ని టీఎస్గా మార్చాడు, తెలంగాణ స్టేట్గా మార్చాడు. అప్పుడు అందరూ చాలామంది డిసప్పాయింట్ అయ్యారు. నిజంగా అది ఆకాంక్ష, చాలామంది ఆకాంక్ష. ఏది ఏమైనా సరే ఆల్రెడీ రన్నింగ్లో ఉంది. ఇప్పుడు వాహనదారులను కన్ఫ్యూజ్ చేయడానికి కాకుంటే ఇప్పుడు TS నుంచి TG కి ఏం అవసరం? ఉన్న పలంగా TS నుంచి TG కి నెంబర్ ప్లేట్లు మార్చాల్సిన అవసరం ఏమొచ్చింది? ఎవరైనా రేవంత్ రెడ్డి గారు ఎవరైనా ప్రజా దర్బార్ ముందలా ఎవరైనా వచ్చి ఈ సమస్య గురించి మీకు దరఖాస్తు ఇచ్చారా? రాష్ట్రంలో ఎన్ని సమస్యలు ఉన్నాయి, చాలా సమస్యలు ఉన్నాయి, మీరు రావాలి, మంచి ప్రభుత్వం రావాలని మిమ్మల్ని గెలిపించారు. కానీ మీరేమో మళ్ళా నెంబర్ ప్లేట్లు మారుస్తాం, ఊర్ల పేర్లు మారుస్తాం, అవి మారుస్తాం, ఇవి మారుస్తాం అంటే ఈ దిక్కుమాలిన ప్రక్రియ చేయొద్దనే కదా. గతంలో ఎన్ని జిల్లాలు ఉండే? 33 జిల్లాలు చేసిర్రు. ఆ జిల్లాల పేర్లు ఇప్పుడు స్కూల్లో ఏ పిల్లోని అడిగినా కూడా చెప్పరు. ఎవరికి అనుకూలంగా వాళ్ళు పేర్లు మార్చుకోవడం, విభజించడం, ఇదేనా ప్రభుత్వం అంటే? ఎన్ని పథకాలు ఉన్నాయి మీ చేతిలో? యావత్ రైతాంగం మీ పైన 1000 కన్నులతో ఎదురు చూస్తున్నారు. 500 గ్యాస్ కనెక్షన్ అంటున్నారు కదా, ఇది చాలా అభినందనీయం, ఇది చేయండి. 200 యూనిట్ల వరకు కరెంటు ఫ్రీ అంటున్నారు కదా, ఇది చేయండి. ఎవరైనా ఒక్కరైనా రాష్ట్ర వ్యాప్తంగా అంటే మీరు ట్విట్టర్లో ఏం చెప్పారంటే ఇది 4 కోట్ల మంది ఆకాంక్ష అని చెప్పారు. 100% 2014లో చాలామంది డిసప్పాయింట్ అయ్యారు, అరే రిజిస్ట్రేషన్ నెంబర్ TG ఉంటే బాగుంటుండే కదా అని. సరే అయిపోయింది, ఏదో అయిపోయింది, దశాబ్ద కాలం నుండి కొనసాగుతుంది. ఇప్పుడు ఉన్న ఫలంగా ఎందుకు ఇంత ఆకస్మికంగా TS నుంచి TG కి అంటే మీ ఉనికి, కాంగ్రెస్ ఉనికి, రేవంత్ రెడ్డి గారు వచ్చారు, నెంబర్ ప్లేట్లు మార్చారు అని చెప్పుకోవడానికా ఎందుకు ఈ దిక్కుమాలిన ప్రక్రియ? అదే చాలామంది ఇప్పటికే రిజిస్ట్రేషన్ అయిన చాలామంది వాహనదారులు ఒక చిన్న కన్ఫ్యూజన్ ఉంది, మాది ఆల్రెడీ TS ఉంది కదా, మాదేమైనా మార్చే అవకాశం ఉందా అని. లేదు, కొత్తగా రిజిస్ట్రేషన్ అయిన వాళ్ళకే ఇలాంటిది ఉందని చెప్తున్నారు. అయితే హైదరాబాద్లో ఒక్క సిగ్నల్ దగ్గర మనం ఒకవేళ చూసినట్లయితే ఆల్రెడీ ఏపీటీఎస్ బండ్లు చాలా ఉంటాయి. ఇప్పుడు AP TS TG ఉంటాయి. ఇది అవసరమా?
ఇదైతే 100% చెప్తున్నా, మీ ఉనికి కోసానికే చేస్తున్న ప్రక్రియ లాగా అనిపిస్తుంది. మీరు ఇచ్చే 2 గ్యారెంటీలు ఇప్పుడు తెలంగాణ తల్లి రూపం మార్పు ఏమైంది ప్రాబ్లానికి? సోనియమ్మ బొమ్మ పెడతారా? ఏదో అస్థిరత్వానికి జాతి గురించి అని ఏదో మీరు ట్విట్టర్లో పెట్టారు, కానీ సోనియమ్మ ముఖానికి ఏమైనా పోలికలు ఉండే విధంగా పెట్టే ప్రయత్నం చేస్తున్నారా? చిహ్నానికి ఏమైంది? చిహ్నం కూడా బాగానే ఉంది కదా. పేర్లు ఊర్లు మార్చడం కదా సార్. చాలామంది నిరుద్యోగులు, అసలు నిరుద్యోగుల ఆకలిమంటేనే కేసీఆర్ గద్దె తీయడానికి ప్రధాన కారణం. వాళ్ళ గురించి పట్టించుకోండి. గ్రూప్ 1 నోటిఫికేషన్ ఫిబ్రవరి 1కి ఇస్తున్నారు. ఈరోజు ఫిబ్రవరి 5, 2 లక్షల ఉద్యోగాలు ఇస్తున్నారు. దాని గురించి విడతల వారీగా వదిలిపెట్టండి. ఈ మార్చే ఏదైతే ప్రక్రియ ఉందో దయచేసి అవి తగ్గించుకొని కొంచెం సంక్షేమ పథకాలపైన ఫోకస్ పెట్టండి. దయచేసి ఈ వీడియో చూస్తున్న మిత్రులందరికీ నాది ఒక చిన్న విన్నపం. రేవంత్ రెడ్డి తీసుకున్న నిర్ణయం సరైనదే అని మీరు అనుకుంటున్నారా లేదా? కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. అదేవిధంగా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసానికి మా ఆర్ తెలుగును సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching R Telugu.